ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో, ఊడల మర్రి కింద వలలో ఉత్తముడి చౌకీ వలలో, ఉత్తముని చౌకిలోన వలలో రత్నాల పందిరి వలలో, రత్నాల పందిట్లో వలలో ముత్యాల కొలిమి వలలో, గిద్దెడు ముత్యాల వలలో గిలకాల కొలిమి వలలో, అరసోల ముత్యాల వలలో అమరిన కొలిమి వలలో, సోలెడు ముత్యాల వలలో చోద్యంపు కొలిమి వలలో, తూమెడు ముత్యాల వలలో తునిగెనే కొలిమి వలలో, తూమెడు ముత్యాల వలలో తూగెనే కొలిమి వలలో, చబ్దన్న మూతిని వలలో సాగించు కొలిమి వలలో, పాలన్న మూదిని వలలో పట్టెనే కొలిమి వలలో. ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో.